నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ముప్పై ఐదు డివిజన్ల అభివృద్ధి పరుగులు పెడుతుందని డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జ్ షంషుద్దీన్ తెలిపారు. నెల్లూరు నగరంలోని స్థానిక లేక్యూ కాలనీలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సహాయ సహకారాలతో డివిజన్ను అభివృద్ధిలో ముందు వరుసలో నిలబెట్టామన్నారు. రాష్ట్రంలో ఎక్కడా జరగని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు నలభై రెండు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరిగాయన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఒక రాజకీయ పాఠశాలలా పేర్కొన్నారు. ముప్పై ఐదవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు బర్నాబస్ యాకసిరి శరత్ మాట్లాడుతూ డివిజన్ ప్రజల అవసరాలకు అనుగుణంగా తమకు పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేయించారని అన్నారు. ఈ నెల పదిహేనున ఇవి ప్రారంభమవుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో అంకుష్, గురవయ్య, ప్రసాద్, గిరీష్, మిర్చర్ రవి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ యొక్క దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పదంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నడుస్తుందంటే దానికి ముఖ్య కారణం మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా నా చిన్ననాటి స్నేహితుడు, నా మిత్రుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో మా ముప్పై ఐదవ డివిజన్కి పదకొండు వర్కలు తొంభై రెండు లక్షల తొంభై ఐదు వేలతో పనులు పూర్తి చేయడం జరిగింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేత రేపు పదిహేనవ తేదీ ఎనిమిదిన్నర గంటలకు ఈ యొక్క వర్కుల్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క వర్కులకి ముఖ్య అతిథులుగా మన జిల్లా ఎస్పీ గారు, జేసీ గారు పాల్గొంటారు. ఈ పదకొండు వర్కులు దగ్గర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఆ యొక్క ఏరియాలో ఉన్న ప్రజలందరూ కూడా పాల్గొంటారు. ఇటువంటి మహత్తర కార్యక్రమాన్ని రెండు రాష్ట్రాల్లో, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో స్వయంగా ఎమ్మెల్యేలు, మంత్రులు ఫోన్ చేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి నీకు ఎలా సాధ్యమైందని చెప్పి అడుగుతున్నారు. అదేవిధంగా మన మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్య నాయుడు గారు ఒక పేజీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి అతను ట్వీట్ చేయడం కూడా జరిగింది. ఇటువంటి అద్భుతమైన కార్యం చేయాలంటే అది ఈ యొక్క రాష్ట్రంలో ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బ్రదర్స్కే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి మా వార్డుకి ముప్పై రెండు లక్షల తొంభై ఐదు వేలతో మాకు వర్కులు ఇచ్చి అభివృద్ధి పదంలో నడిపించినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఐదో డివిజన్లో అభివృద్ధి పనుల మీద సమావేశం పెట్టడం జరిగింది.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పదకొండు నెలల్లో అభివృద్ధి పరుగులు పెడుతుంది. నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అభివృద్ధికి నిర్వచనాన్ని చెప్పారు. మూడు వందల ముప్పై తొమ్మిది పనులు అరవై రోజుల్లో, ఇది ఒక చరిత్ర. అవకాశం ఉండుంటే గిన్నిస్ బుక్ రికార్డు కూడా అయి ఉండేది. ఎందుకనో గిన్నిస్ బుక్ రికార్డు మీద ఎమ్మెల్యే గారు అంత ఇంట్రెస్ట్ చూపలేదు. ఇంత అభివృద్ధి నాకు తెలిసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా జరిగిన తీరు ఎక్కడా లేదు. అలాంటి ఒక గొప్ప అవకాశాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి మాకు అందించిన మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ కార్యక్రమం కూడా వినూత్నంగా జరిగింది. మూడు వందల ముప్పై తొమ్మిది పనులు ఒకరోజు నూట ఐదు పనులు ప్రారంభిస్తే వారం రోజుల్లో మిగిలిన మూడు వందల ముప్పై తొమ్మిది పనులని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. అయితే ఇది ఎలా ప్రారంభించారంటే స్థానిక ప్రజల చేతనే, ప్రజలే అక్కడుండి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు. క్వాలిటీ చూసుకోవడం, ఆ పనులు స్పీడ్గా జరుగుతున్నాయా లేదా చూసుకోవడం, ఇవన్నీ కూడా జరిగింది. చాలా వేగవంతంగా చాలా అద్భుతంగా పనులు జరిగాయి. మే పదిహేనో తేదీ ఉదయం తొమ్మిది గంటలకి ఇరవై ఆరు డివిజన్లో ఒక మెయిన్ శిలాఫలకం, అదేవిధంగా మూడు వందల ముప్పై తొమ్మిది పనులు కూడా ఆ రోజు కార్యకర్తల చేత ప్రారంభమవుతున్నాయి. ఈ శుభ సందర్భంలో మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారిని మీరు ఆశీ ఆశీర్వదించాలని చెప్పేసి వాళ్ళ యొక్క మీ అందరి ఆశీస్సులు వారికి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.